రాక్షస ప్రేమ పార్ట్ 71. వేగాని ఇంకా అలానే రూమ్లో ఉంచడం ఇష్టం లేక లాక్ ఓపెన్ చేసి ఇక నుండి నీకు ఫ్రీడమ్ ఇచ్చా అని చెప్తాడు. విరాజ్ ఆమెని అంత త్వరగా రిలీజ్ చేస్తాడని వేగ ఎక్స్పెక్ట్ చేయదు. ఆమె అనుకున్న దానికి ఇక్కడ రివర్స్ జరిగేసరికి కొంచెం ఆలోచనలో పడుతుంది వేగ. ఏం వేగా పాప, లోపలే ఉండాలనిపిస్తుందా, అంతలా ఏదో ఆలోచిస్తున్నావు అన్నాడు విరాజ్. అమ్మో నా వల్ల కాదు, నేను ఉండలేను అంటూ గబుక్కున బయటకు వచ్చేస్తుంది. విరాజ్ సైడ్ స్మైల్ చేసి వదులుతాడు. హ్యాపీగా సోఫాలో సిట్ అయ్యి టీపై మీద కాళ్ళు పెట్టుకొని సుభాష్ని పిలిచి స్ట్రాంగ్ టీ ఒకటి ఇవ్వమని అడుగుతుంది వేగ. వేగా బయటకు వచ్చి దర్జాగా కూర్చోగానే సుభాష్ని కూడా స్మైల్ చేస్తుంది. Thanks Viraj బాబు, అమ్మాయి గారిని బయటకు తెచ్చినందుకు అని నవ్వింది. నీకున్న ధ్యానం కూడా దానికి లేదు, thanks కూడా చెప్పలేదు అన్నాడు విరాజ్. నువ్వే సారీ చెప్పాలి, అలా రూమ్లో ఉంచి నన్ను బంధించి ఇబ్బంది పెట్టినందుకు అంది వేగ. రివర్స్లో నా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అని కోపంగా చూస్తుంది. నీతో పాటు ఉంటే ఇలానే గొడవలు అవుతాయి, నేను ఫ్రెష్ అవ్వాలంటూ రూమ్కి వెళ్ళి కూర్చున్నాడు విరాజ్. వేగా హాల్లోనే రిలాక్స్గా ఉండేసరికి డోర్ లాక్ చేసి వంట ఇంట్లో దొరికిన ఆల్బమ్ చేతిలోనికి తీసుకుని ఒక్కో ఫోటోని పరీక్షగా చూస్తాడు. ఒక ఫోటో ఎందుకో తేడాగా అనిపిస్తుంది. ఆ ఫోటోని యూనిఫామ్లో పెట్టుకుని ఆల్బమ్ క్లోజ్ చేస్తాడు విరాజ్. సుభాష్ని టీ ఇవ్వగానే దాన్ని ప్రశాంతంగా ఆస్వాదిస్తుంది. వేగమ్మ చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు మీరు ఈరోజు అని అడిగింది. సంతోషం వేయకుండా ఎలా ఉంటుంది సుభాష్ని? అరుంధతి మూవీలో పశుపతి రిలీజ్ అయినప్పుడు వాళ్ళ అమ్మ నా బిడ్డకి విడుదల అని ఎంత సంతోషపడిందో అంతకు మించిన ఆనందం నాలో ఇప్పుడు కలిగింది అని హ్యాపీగా టీ సిప్ చేస్తుంది. ఇప్పటికైనా విరాజ్ బాబు చెప్పినట్టు వినండమ్మా, మీ ఇద్దరి గొడవ వల్ల కడుపులో ఉన్న బేబీ సఫర్ అవ్వకుండా చూసుకోకండి. సరే అని రెక్లెస్గా చెప్తుంది వేగ సుభాష్నితో. అమ్మాయి గారు ఏంటి ఇంత చిరాగ్గా సరే అంటున్నారు? చాలా నెలల నుండి ఉంటున్నా ఈ ఇంట్లో ఏ రోజు కూడా తను అమ్మ అవుతున్నందుకు సంతోషపడుతున్నా అని నాకు ఏ రోజు చెప్పిందే లేదు. కడుపుతో ఉన్న వాళ్ళు ఎప్పుడూ పొట్ట మీద చెయ్యి వేసుకొని కడుపులో బిడ్డకి కబుర్లు చెప్తూ ఉంటారు. వేగమ్మ మాత్రం ఎప్పుడూ అలా చేయలేదు. వేగమ్మ ఉద్దేశం ఏంటి, బేబీని ఎందుకు ఇష్టపడడం లేదని ఆలోచిస్తుంది. ఆమె ఆలోచనల్లో ఉండగానే విరాజ్ అక్కడికి వస్తాడు. వారి మధ్యలో నేను ఎందుకులే అని సుభాష్ని వెళ్ళిపోయింది. ఏంటి మేడం గారు హ్యాపీనా అంటాడు విరాజ్. చాలా అని బ్రైట్ స్మైల్ ఇస్తుంది వేగ. నా మీద నమ్మకం కలిగిందా మీకు వదిలేశారు అని క్వశ్చన్ చేస్తుంది విరాజ్ని. కుక్కతోక వంకర అని నిన్న కామెంట్లో ఒకరు అన్నారు. నిన్ను కూడా నమ్మకూడదే పిచ్చి వేగ. 5th మంత్లో అబోర్షన్ కష్టమని డాక్టర్ చెప్పారు, అందుకే రిలీజ్ చేశా అనుకున్నాడు మనసులో విరాజ్. పైకి మాత్రం నీ మీద నమ్మకం ఉంది కాబట్టే వదిలేసా, బేబీ బయటకు వచ్చేదాకా సైలెంట్గా ఉండు, నీ బిడ్డకి ఏం కానివ్వనులే అని మూతి తిప్పుతుంది వేగ. విరాజ్ వెంటనే ఆమె పక్కకు చేరి, నా బిడ్డేనా వేగ, నీకు ఏమీ కాడా అని కళ్ళ చెమ్మతో బాధగా అడుగుతాడు. వేగా ఫేస్ని పక్కకి తిప్పి, ప్లీజ్ విరాజ్, నేను ఎటువంటి ఎఫెక్షన్స్ పెట్టుకోవాలనుకోవడం లేదు. ఎందుకంటే నా లైఫ్లో ఇప్పటి వరకు నేను చాలా నరకం చూసి ఇప్పుడు కూడా ఏ బంధాలు లేకుండా ఫ్రీగా ఉండాలనుకుంటున్నా అని కన్నీళ్లు పెట్టుకుంది. ఇంకా ఎక్కువ మాట్లాడి వేగాన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక బేబీ బంప్ని నెమ్మదిగా నిమిరి కిస్ పెట్టుకొని స్టేషన్కి వెళ్తాడు. చాలా రోజులకి ఆ డైరీ ఓపెన్ చేస్తాడు విరాజ్. జాబ్, ఇల్లు, వేగా చాలా బాగా గడుస్తుంది అనుకున్న లైఫ్లో ఒక వెధవ వచ్చాడు. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చే దారిలో చాలా ర్యాష్గా కార్ డ్రైవ్ చేస్తూ వచ్చాడు. కొంచెం ఉంటే కార్ నా మీద ఎక్కుతుంది అనగా ఆపాడు. కొద్దిలో ప్రమాదం నుండి కోలుకున్న నాకు వాడి ర్యాష్ డ్రైవింగ్ మీద కోపం వచ్చేసింది. నాకేం కాలేదు కాబట్టి సరిపోయింది. ఇలానే డ్రైవ్ చేస్తే ఎవరో ఒకరికి ఏదో ఒకటి అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే కోపం వచ్చేసి వాడిని ఇష్టం వచ్చినట్టు తిట్టాను. అసలే ఫుల్ డ్రింక్లో ఉన్నాడు, చూడడానికి డబ్బు ఉన్నోడులా కూడా ఉన్నాడు. నేను తిడుతుంటే వాడి అహంకారం దెబ్బతింది. వెంటనే వచ్చి నన్ను కోపంగా చూసి, ఎంత ధైర్యం ఉంటే నన్నే తిడతావు అని నోరు వేసుకొని పడ్డాడు. మందుమత్తులో ఉన్న వాడితో పెట్టుకోవడం ఎందుకని నేనే సైలెంట్గా తప్పించుకోవాలనుకుని కొంచెం తగ్గి, మీరు డ్రింక్లో ఉన్నారు, స్లోగా డ్రైవ్ చేయండి అని చెప్పాను. నా భయాన్ని వాడు అదునుగా చూసుకొని నన్ను కింద నుండి పైకి పరీక్షిస్తూ ఉన్నాడు. వాడి చూపులోని తేడాని గమనించి పక్కకి తోశాను నేను. వాడి అహంకారం ఇంకా దెబ్బతింది. మేము రోడ్ మీద ఉన్నామని కూడా చూడకుండా నన్ను ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేశాడు. నాకు కోపం కట్టలు తెంచుకుంది. వాడికి ఎలా అయినా బుద్ధి చెప్పాలని వాడి చెంప మీద కొట్టాను. అంతే, వాడు నా జుట్టు పట్టుకుని గట్టిగా లాగాడు. నాకు ఫుల్ ఏడుపు వచ్చింది. నన్ను ఏదో చేసేలా ఉన్న వాడి కళ్ళని చూసి భయం వేసింది. ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. ఇప్పుడే వస్తున్నా అని కాల్ కట్ చేసి నన్ను కింద నుండి పైకి చూసి, చాలా హాట్ అండ్ ఫ్రెష్ పీస్లా కనిపిస్తున్నావు, నిన్నేదో ఒకటి చెయ్యాలని నుదురు రుద్దుకుంటూ వెళ్ళాడు ఆ వ్యక్తి. నాకు వాడి మాటలకి కాళ్ళు చేతులు వణికిపోయాయి. వాడి మాటలే పదే పదే గుర్తొస్తుంటే ఇంటికి భారంగా నడిచాను. ఆ నైట్ మొత్తం బిక్కుబిక్కుమంటూనే ఉన్నాను, ఏ క్షణాన వచ్చి ఏం చేస్తాడో అని. చాకుని నా పక్కనే పెట్టుకొని ఆలోచిస్తూ అలానే నిద్రపోయాను. తెల్లవారుజామున మెలకువ వచ్చి చూస్తే నేను ఇంకా బతికే ఉన్నానా అని ఏడుపు వచ్చింది. ఒంటరి ఆడపిల్లకి ఇన్ని కష్టాలా అని ఏడవని రోజు లేదు. అదంతా చదువుతుంటే విరాజ్ కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరుగుతాయి. ఆ డైరీ చదవాలంటే ధైర్యం కావాలని కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాడు విరాజ్. సాది థియేటర్ బయట నీరజ్కి బ్రేకప్ చెప్పాక అతన్ని పట్టించుకోవడం మానేసింది. తన పని తను చేసుకుంటూ ఉండేది. ఆఫీస్ బయట, ఇంటి దగ్గర డైలీ ఫాలో అవుతూనే ఉన్నాడు నీరజ్. ఎంత దగ్గర అవ్వాలని నీరజ్ చూసినా ఆమె దగ్గరకు రానిచ్చేది కాదు. సాది అలా పట్టించుకోకుండా ఉంటుంటే నీరజ్కి బాధ ఎక్కువ అవుతూ ఉండేది. రోజురోజుకి పిచ్చి పట్టిన వాడిలా తయారవుతూ రోడ్ల మీద ఆమె కోసమే పడిగాపులు కాచేవాడు.
అయినా సాది పట్టించుకునేది కాదు. ఆమె అలా అవాయిడ్ చేస్తుంటే తట్టుకోలేక సిగరెట్ మందు రెగ్యులర్గా తీసుకునే దానికన్నా హెవీగా తీసుకునేవాడు నీరజ్. అదంతా సాది చూసినా పెద్దగా పట్టించుకునేది కాదు. నీరజ్ ఇలానే తన వెంట పడుతూ ఉంటే ఎవరికైనా తెలుస్తుందేమో అని ఒక 1 వీక్ ఆఫీస్కి లీవ్ పెడుతుంది. ఇంట్లోనే ఉంటుంది, బయటకు కూడా అడుగు పెట్టదు. నీరజ్ ఆమె కోసం ఎదురు చూసి చూసి రోజూ వెళ్ళిపోతుంటాడు. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి బెడ్ మీద పడుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది సాది. ఇంతలో వేగా నుండి కాల్ వచ్చేసరికి మైండ్ని కొంచెం డైవర్ట్ చేసి, చెప్పవే ఇన్ని మంత్స్కి గుర్తొచ్చానా అని కోపంగా అడుగుతుంది. నా బాధలు నావి కానీ నువ్వెలా ఉన్నావో చెప్పు అంది వేగా సాధికని. బానే ఉన్నా అని లో వాయిస్తో చెప్తుంది సాధిక. సాది మాటల్లో తేడాని వేగా గమనించింది. ఆమె మీద డౌట్ వచ్చి, నిజం చెప్పవే, నువ్వు బానే ఉన్నావా అంది. హా బాగున్నానే అని కొంచెం పెద్దగా మాట్లాడుతుంది సాధిక. ఆమె నార్మల్ అయ్యేసరికి వేగ హమ్మయ్య అనుకుంది. స్టార్టింగ్ డల్ అయ్యేసరికి భయం వేసింది అని రిలాక్స్ అవుతుంది వేగ. నా బాధ ఎవరితో చెప్పుకుంటూ తీరేదో అని తనలో తనే కుమిలిపోయింది సాధిక. పాప ఆఫీస్కి వెళ్ళలేదా, కాల్ చేయగానే లిఫ్ట్ చేశావంది వేగ. 1 వీక్ లీవ్లో ఉన్నానే, కొంచెం హెల్త్ బాలేదు. ఏమైంది, డాక్టర్ దగ్గరకు వెళ్ళావా అని అడుగుతుంది వేగ. అబ్బా చిన్న ప్రాబ్లమేలే, డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన పని లేదు. అవునా, ఇంకేంటి అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడిగింది వేగ. అందరూ బాగున్నారు వేగ. మరి నీ లవర్ సంగతి ఏంటి అని నవ్వింది. లవర్ ఏంటే అంది సాధిక ఏం తెలియనట్టు. అదే నీరజ్ నీ వెంట పడుతున్నాడన్నావుగా, దాని గురించి అంది వేగ. అతను గొప్పింటివాడు, అతని అలవాట్లు మన అలవాట్లు వేరు. అలాంటి వాళ్ళకి మనం సెట్ అవ్వదు, మనకి సెట్ అవ్వదు వేగా, అందుకే అతన్ని దూరం పెట్టాను. ఏమంటున్నావే సాది, కొంచెం వివరంగా చెప్పు అంది వేగ. సార్, ఆ డైరీ ఇప్పటికీ నెల పక్కన పడేశారు, మళ్ళీ మధ్యలో ఆపారేంటి, చదవండి అని నాయక్ తొందర పెడతాడు విరాజ్ని. ఏం చదవాలి నాయక్, ఆ అమ్మాయి పడిన కష్టాలు చదువుతుంటే అబ్బాయిని అయినా నేనే భయపడుతున్నా అనుకున్నాడు. నా వేగా ఒంటరిగా ఎన్ని కష్టాలు పడిందో అని బాధపడుతుంటాడు విరాజ్. అతని ప్రమేయం లేకుండానే వచ్చిన కన్నీళ్లను తుడుచుకొని మళ్ళీ చదివే పనిలో పడ్డాడు. సాది కుదురుగా చెప్పవే ప్లీజ్, ఏమైందో? లేదే, డబ్బున్న వారితో మనకెందుకు అని సైడ్ అయ్యాను అంది సాధిక వేగాతో. డబ్బు ఉన్నవాళ్ళు లేనోళ్ళు అని ప్రేమలో ఉండదే, అతనికి ఆ అహంకారం ఉంటే నీ చుట్టూ నీ కోసం తగ్గి తిరగడు కదవే, అర్థం చేసుకో, పాపం అతను. వేగా నేను తర్వాత కాల్ చేస్తా అని సాది ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ పక్కన పడేసి నోటికి పిల్లోని అడ్డు పెట్టుకుని ఫుల్గా ఏడ్చేస్తుంది. నాకు చాలా కష్టంగా ఉంది ఆ ఈడియట్ నీరజ్కి దూరంగా ఉండడం, నా వల్ల అవ్వడం లేదు. ఏ అమ్మాయి అయినా మొగుడు అయినా ప్రియుడైనా తనకే సొంతం అవ్వాలనుకుంటారు.
అలానే నేను కూడా. కానీ వాడికి అన్నీ ముందే అయిపోయాయి. నాకు వాణ్ణి విడవాలని లేదు, కానీ నాకు భయం వేస్తుంది లోపల. రేపటి రోజున నేను బోర్ కొడితే వదిలేస్తాడేమో అని అనుకుంటూ గుక్కపెట్టి ఏడుస్తుంది. సాది కోసం వీధి చివర ఎదురు చూసి చూసి ప్యాకెట్ సిగరెట్స్ తాగేస్తాడు నీరజ్. ఆమె ఎంతకీ కనిపించకపోయేసరికి వెళ్తాడు. విరాజ్ వనిత డైరీని చదవడం మళ్ళీ మొదలు పెడతాడు. రోడ్ మీద నన్ను ఏడిపించిన వాడు గుర్తురాగానే బయటకు వెళ్ళాలి అంటే భయం వేసింది నాకు. కానీ ఇంట్లో ఉంటే నాకు డబ్బు రాదు, బయటకు వెళ్ళి పనిచేస్తేనే వాడు ఏమన్నా చేస్తాడేమో అని భయం. రెండు ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఆఫీస్కి బయలుదేరాను. దేవుడు నా వైపే ఉన్నాడేమో, ఆ ఈడియట్ నాకు కనిపించలేదు. వాడి కళ్ళకి నేను కనపడకుండా చూడని దేవుడిని కోరుకున్నా. నేను కోరుకున్నవన్నీ జరగాలని లేదన్నట్టు ఈవినింగ్ వాడు నిన్న గొడవ పడిన ప్లేస్లోనే నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దూరం నుండి వాడిని చూసి ఫేస్కి స్కార్ఫ్ కట్టుకొని వెళ్ళిపోతుంటే నన్ను పిలిచాడు. హే అమ్మాయి ఆగు అన్నాడు. నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. భయంగానే చెప్పండి సార్ అన్నాను. నేనొక అమ్మాయి కోసం వెతుకుతున్నా అంటూ నా గురించిన పోలికలు నాకే చెప్పి ఎక్కడైనా చూసావా అని అడిగాడు. నేను లేదని తల ఊపాను. ఫిగర్ మాత్రం అచ్చం నీలానే ఉంది అంటూ నా మీద చెయ్యి వేస్తుంటే వాడిని నెట్టేశాను. అప్పుడే అటుగా ఆటో వెళ్తుంటే ఆపి వెళ్ళిపోయాను. వాడి నుండి తప్పించుకున్నందుకు కొంచెం రిలాక్స్ అయ్యాను. మళ్ళీ అంతలోనే ఆలోచన, ఈరోజు తప్పించుకున్నా రేపటి పరిస్థితి ఏంటని. అలా ఆలోచిస్తూనే ఆ రాత్రి గడిచింది. వాడు డైలీ మార్నింగ్ ఈవినింగ్ నా కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. నేను మొహానికి స్కార్ఫ్ కట్టుకుని తప్పించుకునేదాన్ని. ఒకరోజు నా ముందుకు వచ్చి, ఆ అమ్మాయి దొరికేలా లేదు, నీ ఫిగర్ కూడా బాగా నచ్చింది, ఈరోజు నాతో వస్తావా అని అడిగాడు. సార్ నేను అలాంటి దాన్ని కాదు అని చెప్పి వెళ్ళిపోతుంటే నా ఫేస్కి ఉన్న స్కార్ఫ్ని లాగేశాడు. నన్ను చూడగానే వాడిలో అహంకారం మళ్ళీ బయటకు వచ్చింది. అబ్బా, ఇన్ని రోజులు నా కళ్ళ ముందే వెళ్తూ నా చెవిలో పువ్వులు బా పెట్టావే అని మీదకు వస్తున్నాడు. ఆ రోజు మిమ్మల్ని తిట్టినందుకు సారీ, ప్లీజ్ నన్నేం చెయ్యకండి అని వేడుకున్నా. వాడు మాత్రం దొరికావే నిన్నెలా వదులుతా అని రోడ్ మీదనే నన్ను ఎలా పడితే అలా టచ్ చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడ పడితే అక్కడ తాకుతూ వాడి కార్ దగ్గరకు తీసుకెళ్ళాడు. రూమ్కి వెళ్ళే టైం లేదు, కానీ కార్ బ్యాక్ సీట్లో కానిస్తా అని పొగరుగా చూసి కార్ డోర్ ఓపెన్ చేశాడు. జింకపిల్ల చిక్కినట్టు చిక్కాను వాడికి. నాకు ఎటూ తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. వాడి చేతిలో నేను బలి అవుతా అనగా ఒక వ్యక్తి వచ్చి వాడిని కాలుతో తన్నాడు. వాడెళ్ళి కార్ ముందు పడ్డాడు. నేను వెంటనే కారులో నుండి బయటకు వచ్చి ఆ వ్యక్తిని పట్టుకొని ఏడ్చేశాను. అతను నా వైపుకు తిరిగి ఆ వ్యక్తి మీకు తెలుసా అని అడిగాడు. నేను లేదు అని తల అడ్డంగా ఊపా. నన్ను కాపాడడానికి వచ్చిన వ్యక్తిని ఆ దుర్మార్గుడు కొట్టడానికి చేతులు ఎత్తుతుంటే ఆ వ్యక్తిని ఒక్క దెబ్బకే నేలకి ఒరిగించాడు నన్ను కాపాడిన వ్యక్తి.
రేయ్, ఆ అమ్మాయి జోలికి వస్తే చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చి నా చెయ్యి పట్టుకుని వాడి దగ్గర నుండి దూరంగా తీసుకొచ్చాడు. నేను భయంతో వణికిపోతుంటే అతను నా భుజం చుట్టూ చెయ్యి వేసి భయపడకండి అని ఓదారుస్తున్నాడు. ప్లీజ్ చెయ్యి తీయండి అన్నాను కొంచెం ఇబ్బందిగా. ఓకే, I'm sorry అంటూ ఆ వ్యక్తి తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. సాది ఏడుస్తూ రూమ్లోనే ఉంటుంది. కూతురు ఎంతకీ లోపల నుండి బయటకు రాకపోయేసరికి ఆమె లోపలికి వెళ్ళి సాదిని పిలుస్తుంది. హామా అంటూ నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తుంది సాధిక. ఏంటే గదిలో నుండి బయటకు రాకుండా అక్కడే ఉన్నావు? ఏం లేదు, కొంచెం నీరసంగా అనిపిస్తే అంటుంది సాధిక. మీ నాన్న కూరగాయలు తెస్తా అని చెప్పి మర్చిపోయి పనికి వెళ్ళారంట, వెళ్ళి కూరగాయలు తీసుకురావే, కూర చేస్తాను అంటుంది సాది మామ్. అమ్మా వీధి చివరే కదా, వెళ్ళి తెచ్చుకో అంది సాధిక. వీధి చివర అనే నిన్ను వెళ్ళమన్నాను, లేదంటే మీ నాన్నని తీసుకురమ్మని కాల్ చేసేదాన్ని అంటుంది సాధిక అమ్మ. అమ్మా నువ్వు పో, నేను వెళ్ళను అంది సాధిక. నా అవతారం బాలేదే, వెళ్ళు తల్లి అని బతిమలాడుతుంది సాధికని. అమ్మ ప్లీజే అంటుంది తను. సరే, నా మాట ఎవరు వింటారు ఈ ఇంట్లో, నేనే తెచ్చుకుంటా అని కోపంగా వెళుతుంటే ఆగు వెళ్తానులే అని అసహనంగా వెళుతుంది సాధిక. నీరజ్ నుండి బయటపడాలని ఇంట్లో ఉంటే మా అమ్మ లోపల ఉన్న దాన్ని పిలిచి మరీ వాడి ముందుకు వెళ్ళమని పంపింది. ఆ నీరజ్ ఉండకపోతే బాగుండు అని షాప్కి వెళ్ళి కూరగాయలు తీసుకుంది. అమ్మయ్యా లేడులే, ప్రశాంతంగా వెళ్ళొచ్చు అనుకునే లోపు ఆమెకి ఎదురుగా నుంచొని ఉంటాడు నీరజ్. ఎందుకు ఇంట్లో నుండి బయటకు రావడం లేదు? వారం నుండి నీకోసం ఎదురు చూడడం, వెనక్కి వెళ్ళడమే సరిపోతుంది. ఇప్పుడు కూడా వెళ్ళిన వాడిని మళ్ళీ వచ్చాను నువ్వు వస్తావనే ఆశతో. నీరజ్ గారు తప్పుకోండి, మీకు నాకు కుదరదు అని చెప్పానుగా అంటుంది సాధిక. ఎందుకు పడదు అని చెయ్యి పట్టుకుని ఎవరికీ కనిపించిన చాటుకి ఆమెను తీసుకొచ్చి గోడకి లాక్ చేస్తాడు. ఇప్పుడు చెప్పవే నీ బాధ. నాకేం బాధలు లేవు, వదిలితే వెళ్తాను అంది సాధిక నీరజ్తో. అదంతా జరగని పని, చెప్పవే అంటూ ఆమె బుగ్గలు పట్టుకుని కళ్ళల్లోకి సూటిగా చూస్తాడు. కళ్ళల్లో చిలిపితనం, ఇన్నోసెంట్ లుక్స్తో ఫన్నీగా కనిపించే నీరజ్ ఈరోజు గడ్డం గుబురుగా పెరిగి పీకుపోయిన మొహంతో పిచ్చోడిలా కనిపిస్తాడు. నీరజ్ అలా అవ్వడానికి కారణం తనే అని సాదికి తెలుసు. కానీ అతనికి దూరంగా ఉండడమే బెస్ట్ అని అవాయిడ్ చేస్తుంది. నా మీద నమ్మకం లేదా సాది? నిజం చెప్తున్నా, ఈ ఏజ్లో గర్ల్ ఫ్రెండ్స్ కామన్ అందరికీ, కానీ నిన్ను అందరిలా చూడలేదు. నీ మీద స్పెషల్ ఫీలింగ్ ఉంది, అది ఎక్స్ట్రీమ్ లవ్ అని తెలిసే నిన్ను ఫాలో అవుతున్నా. నన్ను నమ్మవే సాది అని బతిమిలాడతాడు నీరజ్. నీరజ్ గారు వదలండి, ఇందాక నుండి చూస్తున్నా, గారు ఏంటే అంత రెస్పెక్ట్ పెరిగిందా నీకు నా మీద అంటూ ఆమె మెడవంపుల్లో తలపెట్టుకుని కన్నీళ్లు కారుస్తాడు నీరజ్. ప్లీజ్ ఏడవకు నీరజ్ అని మనసులో అనుకుంది కానీ బయటకు మాత్రం అనదు సాధిక. ఆమె అలా బండరాయిలా మారుతుందని నీరజ్ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో అతనిలో ఆమె మీద నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఆమె మెడవంపుల్లో ఉన్న తలని తీసి ఆమెనే చూస్తాడు. నీరజ్, నేను వెళ్ళాలి. వెళ్ళిపో, శాశ్వతంగా వెళ్ళిపో, నిన్నాపను, ఒకే ఒక మాట సమాధానం చెప్పి వెళ్ళు అంటాడు. హా, ఏంటో అడుగు అంది సాధిక. నా మీద నమ్మకం లేదా? నిన్ను మధ్యలో వదిలేస్తా అనుకుంటున్నావా? అవును అని తల నిలువుగా ఊపుతుంది సాధిక నీరజ్ని చూస్తూ. చెప్పి చెప్పనట్టు ఆన్సర్ చెప్పకుండా డైరెక్ట్గా నోటితో చెప్పు సాధిక గారు అన్నాడు నీరజ్. గారు అనేసరికి షార్ప్ లుక్ ఇస్తుంది సాధిక. ఒక సర్కాస్టిక్ స్మైల్ విసిరి, కోపం వచ్చిందా గారు అన్నానని? ఆహా లేదు అని కంగారు పడుతుంది. కంగారు పడకుండా నోటితో నా మీద నమ్మకం లేదని చెప్పు, నిన్ను నీ ప్రేమని ఇక్కడితో వదిలేస్తా అన్నాడు నీరజ్. నీ మీద నమ్మకం లేదు నీరజ్ అని చూపు తిప్పేస్తుంది. ఓకే బాయ్ సాధిక, ఇక నుండి నిన్ను డిస్టర్బ్ చేయను వెళుతుంటే నీరజ్ చేయి పట్టుకొని ఆపుతుంది. ఆమె అలా పట్టుకోవడంతో ఏదో చిన్న ఆశ కలిగింది సాది మనసు మారిందేమో అని. ఆమె దేనికి ఆపిందో తెలుసుకోవడం కోసం ఎంతో ఆత్రంగా ఆమెను చూస్తాడు. నిన్ను రిజెక్ట్ చేశా అని నా మీద కోపం పెంచుకుంటావా అని అడిగింది సాధిక. ఇదేనా నన్ను అర్థం చేసుకుంది అంటూ కోపంగా చెంప మీద లాగిపెట్టి కొట్టి ఆమె లిప్స్ని అందుకొని చాలా ఫోర్స్గా కిస్ చేస్తాడు నీరజ్. బ్రేకప్ అయిన బాధ మొత్తం ముద్దులో చూపిస్తుంటే సాది అతన్ని వెనక్కి నెట్టలేకపోతుంది. నీకు నా మీద లవ్ ఉంది, అందుకే నన్ను దూరం జరపడం లేదు, కానీ అది నీకు అర్థం అవడం లేదే అని కోపంగా సాధికని వదిలి I hate you, ఇక నిన్ను డిస్టర్బ్ చేయను అని వెళ్ళిపోతాడు. నీరజ్ టచ్ని ఫీల్ అవుతూ శూన్యంలోకి చూస్తూ ఉండిపోతుంది సాధిక. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. సాధిక బ్రేకప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నిన్న మొన్నటిదాకా కొంచెం కొంచెం కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. మన వనితని కాపాడింది ఎవరో గెస్ చేస్తారా మీరు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. For more updates do follow me. Story continues అండి. నిన్న నెగిటివ్ కామెంట్ చేసిందని చెప్పాను కదా, ఆ సిస్టర్ ఈరోజు కామెంట్ సెక్షన్లో సారీ సిస్టర్, స్టోరీకి బాగా కనెక్ట్ అవ్వడం వలన అలా అన్నాను, మీరేం అప్సెట్ అవ్వద్దు అని చెప్పింది. I'm very happy అండి. కొంతమంది రియలైజేషన్ కూడా అవ్వరు మనం ఫీల్ అవుతున్నామని, కానీ తను ఏదో కోపంలో స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యేసి నన్ను అలా అనేసింది. బట్ తను రియలైజ్ అయ్యి మళ్ళీ నాకు సారీ చెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది.
బట్ నాకు కోపం ఎక్కడ వచ్చిందంటే పర్సనల్గా నన్ను రైటింగ్ ఆపేసే అన్న దగ్గర కోపం వచ్చి నేను అది మెన్షన్ చేశాను. కానీ లేకపోతే ఎప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని అయితే అంత ఫీల్ అవ్వలేదు. బట్ తను రియలైజ్ అయ్యి మళ్ళీ నాకు అలా చెప్పడం హ్యాపీగా అనిపించింది. Thank you sis, మీరు అర్థం చేసుకున్నందుకు. అండ్ నేను మిమ్మల్ని అర్థం చేసుకుంటాను. బట్ రైటింగ్ ఆపేయండి అలాంటివి మాత్రం మాట్లాడకండి. మీకు స్టోరీ ఎంత నెగిటివ్ అనిపించిందో అదంతా చెప్పేసేయండి, ఏం కాదు. ఎందుకంటే అందరూ ఒకే దృష్టితో చూసి మొత్తం పాజిటివ్గా తీసుకోవాలని లేదు, కొంతమందిని నెగిటివ్గా కూడా అనుకుంటారు. బట్ స్టోరీ వరకు కామెంట్ చేస్తే నేను ఫీల్ అవ్వనండి, బట్ పర్సనల్గా రావద్దు. Thank you all, love you and bye bye. Next episode.